హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు మహిళలు చాలా మంది వాళ్ళు మ్యారేజ్ బిఫోర్ ఆఫ్టరు రెండు రకాలుగా కూడా ఎన్నో కలలతో లైఫ్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ మన భారతదేశంలో ఎస్పెషల్లీ లక్షలాది మంది మహిళలు ఇంట్లో ఉంటూ కుటుంబానికి సేవ చేసుకుంటూ బాధ్యతగా ఉంటున్నారు. కానీ ఆ బాధ్యతలకు ఆ సేవకు గౌరవం దక్కుతుందా? ఎంతమందికి దక్కుతుంది? స్నేహితులు, బిడ్డలు, బంధువులు ఎవరొచ్చినా వాళ్ళకు సేవ చేయడం అనేది, ఇంటి పని చేయడం అనేది, ఒక గృహిణిగా బాధ్యతలు చేయడం అనేది అన్ని జాబుల కంటే the greatest job. కానీ దాన్ని ఎవరు కూడా అడగట్లేదు. మీ వైఫ్ ఏం చేస్తుంది, జాబ్ చేస్తుందా, మీ మదర్ జాబ్ చేస్తుందా, మీ ఫ్రెండ్ జాబ్ చేస్తుందా, ఇలా అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు? మనము ఇంట్లో ఎంత వర్క్ చేస్తున్నాము, అన్ని ఉద్యోగాల కంటే కష్టమైన ఉద్యోగమైన జీతం లేని వర్క్ అది, కాబట్టే దానికి విలువ లేదు. అదే నువ్వు చిన్న ఉద్యోగమా, చిన్న పనా, పెద్ద పనా, పెద్ద ఉద్యోగమా అనేది కాదు. నువ్వు ఏదైనా ఒక వర్క్ చేస్తూ మనీ ఎర్న్ చేస్తున్నావు అంటే నీకంటూ ఒక గుర్తింపు, గౌరవాన్ని ఇస్తున్నారు సొసైటీ. ఇంటి పని పనే కాదు అంటున్నారు కొంతమంది. ఎందుకంటే ఇంటి పనికి జీతం ఉండదు కాబట్టి. జీతం ఇవ్వాలి అని ఎవరైనా అనుకున్నా దానికి వెల కట్టలేరు, జీతం ఇవ్వడానికి పాసిబిలిటీ కాదు. కానీ మీరు డబ్బులు సంపాదిస్తూ ఉంటే అదే సమాజం మీకు ఒక స్పెషల్ గౌరవం, గుర్తింపు ఇస్తున్నారు. ఇదే సమాజం. మీరు డబ్బులు సంపాదిస్తే మీ మాటకు విలువ పెరుగుతుంది, మీరు డబ్బులు సంపాదిస్తే మీ నిర్ణయానికి ఒక గౌరవం దక్కుతుంది. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలు మీ కుటుంబాన్ని మార్చగలుగుతుంది, మీ పిల్లల్ని మార్చగలుగుతుంది, సమాజాన్ని మార్చగలుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, భర్తలు సంపాదిస్తున్నారు కదా, బాగా సంపాదిస్తున్నారు కదా, మేము చేయకపోతే ఏమి అని అవేర్నెస్ లేక కొంతమంది, కొంతమంది మాకు చేయాలని ఉంది, ఆపర్చునిటీ దొరకట్లేదని కొంతమంది, మరి కొంతమంది డిగ్రీ లేదు, ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు లేదు, ఇలా రకరకాల కారణాలతో వాళ్ళను వాళ్ళే డిగ్రేడ్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ ఈరోజు నేను ఒక విషయం మీకు చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
భర్త ఒంటరిగా సంపాదిస్తే ఆర్థికంగా ఎప్పుడు తను ఒత్తిడితోనే జీవిస్తున్నాడు. ఈరోజు ఉన్నటువంటి ఎక్స్పెన్సెస్, ఖర్చులు ప్రతిదీ ఎక్కువ అవడం వల్ల. అదే భార్య కూడా ఆదాయం తీస్తే ఇంట్లో ఉంటూ అదే కుటుంబానికి బలం, ధైర్యం, పిల్లలకు భవిష్యత్తు మనము ఇవ్వగలుగుతాం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే, ప్రతి తల్లి తెలుసుకోవాల్సిందే. తల్లి పాత్ర పిల్లల ఎదుగుదలలో చాలా ఉంటుంది. డబ్బులు సంపాదించడం కాదండి ఇక్కడ, మనము ఒక రోల్ మోడల్గా మన పిల్లలకి మనం మార్గదర్శకత్వం ఇవ్వగలుగుతాం ప్రాపర్ వేలో. ఒక తల్లిగా మీకు ఒక కూతురు ఉంటే మీరే తనకు ఒక ఉదాహరణ అవుతారు. మీకు ఒక కొడుకుంటే మీరు చేసే పనిని చూసి మహిళల పట్ల తనకు ఒక గౌరవం, రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఇది డబ్బుల కోసం సంపాదన కాదండి, ఇది భావితరాలలో మార్పుకు ఒక మూలం అవుతుంది. ఒక మహిళ తలుచుకుంటే, ఒక గృహిణి తలుచుకుంటే. ఇప్పుడు ఈ కాలంలో ఇంట్లో ఉంటూ డబ్బులు సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి మీ స్కిల్ను ఉపయోగించి. నా ప్రీవియస్ వీడియో ఒకసారి మీరు చూసినట్టయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒక ఉమెన్గా తను 50 సంవత్సరాల హౌస్ వైఫ్గా వర్క్ చేస్తూ సెల్ఫ్ గుర్తింపు కోసము తనకంటూ ఎంతో కొంత ఎర్న్ చేయాలని ఈరోజు ఇంట్లో మసాలా పనులు చేస్తూ నెలకు 10,000 రూపాయలు సంపాదిస్తుంది. డబ్బులు పొదుపు చేయడం తప్ప సంపాదించడం రూపాయి చేతరాని తను ఇంట్లో వర్క్ ఇప్పుడు తనకి రియలైజ్ అయ్యి ఏదో ఒకటి చేయాలి, డబ్బులు సంపాదించాలనే ఒక 10 మందికి స్ఫూర్తిగా నిలబడింది వనజ గారు. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఎన్నో చేయొచ్చండి, పికిల్స్ చేయొచ్చు, పాపడ్స్ చేయొచ్చు, శారీస్ బిజినెస్ చేయొచ్చు, క్యాన్వా డిజైన్స్ చేయొచ్చు, కంటెంట్ రైటర్గా చేయొచ్చు. మీ స్కిల్ను ఎలాగైనా మీరు సద్వినియోగం చేయొచ్చు. మీరు ప్యాసివ్ ఇన్కమ్ ఇంట్లో ఉంటూ జనరేట్ చేసుకోవాలనుకుంటే ఎగ్జాంపుల్కి నన్నే రోల్ మోడల్గా తీసుకోండి. ఒక యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మీరు కన్సిస్టెన్సీగా వీడియోస్ చేయండి, మనీ ఖచ్చితంగా ఎర్న్ చేయగలుగుతారు. ఈ రోజు మీరు వర్క్ చేస్తారు, రేపు చేయలేకపోయినా ఒక నెల చేసి నెల తర్వాత మీరు చేయలేకపోయినా మీకు ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇలా మీరు ఎర్నర్గా నిలవచ్చు. ఇవన్నీ మాకు చేయాలనుంది, ఎలా మొదలు పెట్టాలో తెలీదు, లేదంటే మాకు నేర్చుకోవాలనుంది, మేము ఎలా నేర్చుకోవాలి, మేము ఒక హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటాం కదా అని మీరు అనుకుంటున్నట్టయితే మీ అందరి కోసం నేను 10 డేస్ అలాగే 90 డేస్ నేటి నారి శక్తివంతమైన లక్ష్యం అనే ప్రోగ్రాంతో మీ ముందుకు వస్తున్నానండి. 10 days 90 days program launch అయిపోతున్నాను. మీలో ఎవరైనా కానీ మేము కూడా ఆర్థికంగా ఎదగాలి, మానసికంగా ఎదగాలి, స్కిల్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. మీరు ఒక సక్సెస్ఫుల్ గృహిణిగానే కాకుండా మీరు ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రైనర్గా, మీరు ఒక సక్సెస్ఫుల్ రోల్ మోడల్ తల్లిగా, మీరు ఒక సక్సెస్ఫుల్ ఉమెన్గా సొసైటీలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం తప్పకుండా వస్తుంది. అలాగే ఇవన్నీ మీరు చెప్తున్నారు, ఇవన్నీ మీకు ఎలా తెలుసు అనుకునే వాళ్ళు, ఇవన్నీ నేను ఫేస్ చేసుకుంటూ ఈరోజు మీ ముందుకు వస్తున్నానండి. ఇవన్నీ ఎన్నో నేను కూడా ఫేస్ చేశాను. నేను కూడా ఒక గృహిణి, ఒక ఇద్దరు పిల్లల మదర్గా నేను కూడా ఎన్నో స్ట్రగుల్స్ నుంచి ఈరోజు మీ ముందుకు వచ్చి, మీలో కూడా నాలాగా ఎంతమందో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసింటారు, అందులో నుంచి బయటికి రావాలి, మీకంటూ ఒక సెల్ఫ్ గౌరవం, గుర్తింపు, రెస్పెక్ట్ రావాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.